హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ వచ్చేసరికి పిల్లల్ని పెంచే విషయంలో మనం పిల్లల్ని ఏ వయసులో శిక్షించాలి, ఏ వయసులో క్షమించాలి, అసలు పిల్లల్ని మనం శిక్షించాలా, క్షమించాలా, ప్రేమగా పెంచాలా, ఇవన్నీ నేను చెప్తాను, ఫాలో అవ్వండి. ఎందుకు చెప్తున్నానంటే రీసెంట్గా నేను ఒకటి చూశానండి. వాళ్ళ అమ్మాయికి ఎవరో అబ్బాయి ఫోన్ చేశాడని చెప్పేసి వాళ్ళ ఫాదర్ ఆ అమ్మాయిని అసలు నీకు అబ్బాయిలు ఎందుకు ఫోన్ చేస్తున్నారని చెప్పేసి, అసలు ఆ అబ్బాయి ఎవరు, ఏంటి, ఎందుకు ఫోన్ చేశాడు అనేది కూడా తెలుసుకోకుండా తిట్టేసరికి ఆ పాప తెలిసి తెలియని ఏజ్లో సూసైడ్ చేసుకుందనమాట. పిల్లలు ఏదన్నా బాధపడినా ఏమన్నా అయినా కూడా బాగా పెయిన్ తీసుకునేది ఎవరండి? పేరెంట్సే కదా. అలాంటి పిల్లల విషయంలో మన కేరింగ్ అనేది ఎలా ఉండాలి, అసలు వాళ్ళని ఎప్పుడు శిక్షించాలి, ఎప్పుడు క్షమించాలి, వాళ్ళని పట్టించుకోవాలా వద్దా, పట్టించుకోవాలి కానీ పట్టించుకోనట్లు ఎలా ఉండాలి, ఇవన్నీ నేను చెప్తాను, ఫాలో అవ్వండి. పిల్లలు హ్యాపీగా ఉంటేనే ఎవ్రీ పేరెంట్స్ కూడా బాగుంటారు, ఎవరైనా సరే. ఓకే, ఎస్. పిల్లల విషయం అనేది మనకి ఎలా ఉంటుందంటే స్టార్టింగ్ ఒక ఫైవ్ ఇయర్స్ లో పిల్లల్ని తీసుకున్నాం అనుకోండి, కొంతమంది పేరెంట్స్ అనమాట, కొంతమంది అనమాట అంత చిన్న పిల్లల్ని కూడా కొడుతూ ఉంటారనమాట, గద్దిస్తూ ఉంటారు బాగా. అదేమంటే ఈ ఏజ్లోనే కంట్రోల్లో పెట్టాలి, పెద్దగా అయితే వినరు అని చెప్పేసి వాళ్ళ ఫీలింగ్ అనమాట. ఐదు సంవత్సరాల్లో పిల్లలకి ఏం తెలుస్తుందండి, ఎంత కొట్టినా ఏం తిట్టినా. అదేమంటే ఫోన్ పగల కొట్టేశాడు, బొమ్మ పగల కొట్టేశాడు అని చెప్తారనమాట. అవి వాళ్ళ దగ్గర పెట్టడం ఎవరు తప్పు అవుతుంది? పేరెంట్స్దే తప్పు అవుతుంది. ఆ ఫోన్ వాల్యుబుల్ అని, ఆ బొమ్మ పగిలిపోతే ప్రాబ్లం వస్తుంది, ఆడుకోవడానికి ఉండదని, ఇవన్నీ వాళ్ళకి ఏమీ తెలియదు అనమాట. అప్పుడు పేరెంట్సే వాళ్ళ ఆ వస్తువుని వాళ్ళకి దూరంగా పెట్టాలన్నమాట. ఒకవేళ పగలగొట్టినా కూడా వాళ్ళు కొట్టినా తిట్టినా వాళ్ళకి అనేది ఏమీ అర్థం కాదనమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ ఐదు సంవత్సరాల పిల్లల్ని అస్సలు కొట్టకండి. ఓకే, ఎస్. ఇంకా కొంతమంది పేరెంట్స్ అనమాట, భార్యాభర్తలు పోట్లాడుకున్నా కూడా ఆ కోపం పిల్లల మీదే చూపిస్తారు, అత్తమామల మీద కోపం ఉన్నా కూడా పిల్లల మీదే చూపిస్తారు, మీకు పని ఎక్కువైనా కూడా పిల్లల మీదే చూపిస్తుంటారు కొంతమంది. వాళ్ళకి ఏం తెలుస్తుందండి? అలా కోపాలు ఊరికూరికే పిల్లల్ని కొట్టడము తిట్టడం ఇలాంటివి చేస్తే ఎక్కువ మొండిగా తయారవుతారనమాట, పిరికిగా అవుతారనమాట. అందుకని పిల్లల్ని చీటికి మాటికి కొట్టడము అలాంటివి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. ఓపిక అనేది ఉండాలి కదా పేరెంట్స్కి ఎవరికైనా సరే. కావాలని కొట్టరు, ఓపిక తగ్గిపోతుందనమాట, పని ఎక్కువైపోయి ఇంట్లో చికాకులకి. అంతేగాని ప్రేమ లేక అనేది మాత్రం ఎవరు కొట్టరు అనమాట. ప్రేమ ఉంటుంది బట్ ఓపిక తగ్గుతుందనమాట. ఓపికగా ఉండాలి కదా పిల్లల విషయంలో, ఎందుకంటే వాళ్ళు ఫ్యూచర్లో బాగుండాలి కదా. చాలా స్మాల్ ఏజ్ నుంచి వాళ్ళని కొడుతూ వస్తుంటే పిరిగ్గా అవుతారు, మొండిగా అవుతారు అనమాట. అందుకని చిన్నపిల్లల్ని అయితే ఎట్టి పరిస్థితులను కొట్టకండి. ఓకే, ఎస్. కొంచెం పెద్ద అయ్యాకంటే ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ తర్వాత అంటే కొంచెం వాళ్ళు అర్థమవుతాయన్నమాట అన్నీ. ఫైవ్ ఇయర్స్ తర్వాత పిల్లలకి అనమాట ఏమైనా చెప్పినా వింటారనమాట. నువ్వు ఈ బొమ్మ పగలగొట్టకు, నువ్వు పగలగొట్టేసావు కదా, నీకు ఆడుకోవడానికి లేదు కదా, అందుకే నీకు ఇంకో బొమ్మ కొనియాలంటే టైం పట్టుద్ది, అప్పటి వరకు మరి నీకు ఆడుకోవడానికి ఉండదు కదా, నీకు అర్థమవుతుంది కదా ఈ బొమ్మ లేకపోతే నీకు ఆడుకోవడానికి లేదు అని చెప్పేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఆ టైంలో వాళ్ళకి అర్థమవుతుంది అనమాట కొంచెం కొంచెంగా. అంతేగాని చాలా చిన్నపిల్లలకి ఎంత చెప్పినా కూడా అర్థం కాదనమాట. కొంతమంది పిల్లలు వేరే పిల్లల్ని కొరకటము, గిచ్చడం ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. అది కూడా చిన్నపిల్లలకైతే అర్థం కాదండి. కొంచెం ఫైవ్ ఇయర్స్ తర్వాత పిల్లలకి ఇదిగో నువ్వు ఇలా కొడుతున్నావు కదా, ఇలా కొరుకుతున్నావు కదా అని చెప్పేసి వాళ్ళకి ఒకసారి గిచ్చి చూపించండి కొంచెం స్మాల్గా. ఇంకో నీకు పెయిన్ వచ్చింది కదా, వాళ్ళకు కూడా అలానే పెయిన్ వస్తుంది కదా, ఇలా స్మాల్ స్మాల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళకి అర్థమవుతుంది అనమాట ఆ టైం నుంచి. ఓకే, మా బాబునైతే అందరూ కొట్టమనే వాళ్ళండి, బాగా అల్లరి చేస్తాడనమాట. అందరికీ తెలుసు అసలు ఆ విషయము. పాపం ఎవరేం చెప్పినా నేనైతే వాడిని ఎప్పుడు కొట్టలేదండి. చాలా అంటే చాలా అల్లరి, అందరికీ తెలుసు అనమాట. మా మమ్మీ కూడా అనేవాళ్ళు కొట్టు మరి ఇలా అయితే ఎలా అని చెప్పేసి. పాపం నేను ఎప్పుడు వాడిని కొట్టలేదండి. కానీ ఇప్పుడు వాడికి ఫైవ్ ఇయర్స్ దాటాయి కదా, కొంచెం చెప్తే అర్థం చేసుకుంటున్నాడు, వింటున్నాడు అనమాట. ఓపిక ఉండాలన్నమాట. ఎవరికి ఓపిక లేదు అని కాదు, కొంతమంది ఓపిక తగ్గి కొడుతూ ఉంటారనమాట. కానీ కొట్టకండి. ఇప్పుడు మా బాబు వింటున్నాడు అనమాట మాట కొంచెం. అదివరకు చాక్లెట్స్ ఎక్కువ అడిగేవాడు, ఇప్పుడు చాక్లెట్స్ తినకు నాన్న, కొంచెం హెల్త్ పాడవుతుంది, కోల్డ్ వస్తుంది, కాఫ్ వస్తుంది అంటే కొంచెం అర్థం చేసుకున్నాడు. అవును మమ్మీ నాకు కోల్డ్ వస్తుందని వాడే నాకు చెప్తున్నాడు అనమాట. అందుకని ఫైవ్ ఇయర్స్ తర్వాత నేను ఎంత చెప్పినా వాడు వినలేదు. అలా నేనేం కొట్టలేదండి, ఓపికతో ఉన్నాను. ఓపిక అనేది ఉండాలన్నమాట, ప్రేమ లేక ఎవరు ఉండరు. ఓకే, ఎస్. అండ్ తర్వాత అనమాట టెన్ ఇయర్స్ తర్వాత అంటే వాళ్ళని అస్సలు కొట్టొద్దు అనమాట. ఎందుకు చెప్తున్నానంటే ఈ టైంలో వాళ్ళకి అబద్ధాలు చెప్పడం స్టార్ట్ అవుతుంది, ఎక్కువ అన్నీ దాచిపెట్టేస్తూ ఉంటారనమాట. పేరెంట్స్ ఏమైనా అంటారు చెప్తే అని చెప్పేసి. అంటే ఇప్పుడు మార్క్సే తక్కువ వచ్చాయనుకోండి, పేరెంట్స్ అంటారు అసలు మార్క్స్ ఎందుకు తక్కువ వచ్చాయి, చదవాలి కదా అని చెప్పేసి బాగా గద్దిస్తారు, తిడతారు, కొడతారనమాట కొంతమంది. అలా కొట్టకండి, తిట్టకండి. అలా చేస్తే ఏమవుతుందంటే నెక్స్ట్ టైం అయినా మార్క్స్ తక్కువ ఎక్కువ వస్తాయని మీరు అనుకుంటారనమాట. వాళ్ళ భయానికి ఏమీ చదవలేరు అనమాట. నెక్స్ట్ టైం కూడా తక్కువ వస్తాయన్నమాట, మళ్ళీ కొడతారు. అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు, నెక్స్ట్ టైం అబద్ధాలు చెప్పడం నేర్చుకుంటారు. నేను నాకు ఆ టైంకి బాగాలేదు, నేను రాయలేకపోయాను, ఏదో ఒక ఇష్యూ అయింది, లేదా మార్క్స్ ఎక్కువ వచ్చినా కూడా తక్కువ అని ఏదో సంథింగ్ వాళ్ళ రీజన్స్ వాళ్ళకు ఉంటాయన్నమాట. ఇలా అబద్ధాలు చెప్పడం స్టార్ట్ చేస్తారనమాట. అందుకని ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళని ఆ టైంలో కొట్టకండి, దగ్గర తీసుకోండి. మార్క్స్ తక్కువ వచ్చాయా, ఎందుకు వచ్చాయి, దేంట్లో తక్కువ వచ్చాయి, okay better luck next time, next time బాగా వస్తాయి, నువ్వు చదువుతావు కదా నాకు తెలుసు, నెక్స్ట్ టైం బాగా చదువు, నీకే అర్థమవుతుంది, మార్క్స్ తక్కువ వస్తే నీకే షేమ్ ఫీల్ అవుతావు కదా, అందుకని బాగా చదువుకో, ఈసారి బాగా వస్తాయి. ఇలా మోటివేషన్గా చెప్పండి, ఎంకరేజ్గా చెప్పండి, కంపల్సరీ వింటారు, హండ్రెడ్ పర్ హండ్రెడ్ వింటారండి. కొట్టినా తిట్టినా కూడా అబద్ధాలు చెప్తారు, చదవలేకపోతారనమాట, ఇంకా కాన్సన్ట్రేషన్ చేయలేరనమాట. ఆ భయం అనేది ఉంటుందన్నమాట వాళ్ళకి. అందుకని కొంచెం దగ్గర తీసుకుని ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు కంపల్సరీ చదువుతారనమాట. అంటే ఎక్కువ మోటివేట్ చేయాలన్నమాట, ఎంకరేజ్ చేయండి. Okay, yes. And కొంతమంది ఎక్కువ సైకిళ్ళు, బైక్స్ బాయ్స్ ఎక్కువ వాడుతూ ఉంటారు కదా చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా టెన్ ఇయర్స్ తర్వాత.
ఆ టైంలో పిల్లలకి ఏమవుతుందంటే బైక్స్ అవి పడేసినా కూడా కొంతమంది పేరెంట్స్ ఇంకోసారి నీకు బైక్ ఇవ్వను, అసలు నీదే తప్ప వాళ్ళదా తప్ప అంటే ఆ భయానికి వాళ్ళు నేనేం చేయలేదు, నేను కరెక్ట్గానే డ్రైవ్ చేశాను, వేరే వాళ్ళదే మిస్టేక్ అయింది ఇలా అని చెప్తూ ఉంటారు. అలా కాదు, బైక్ మీద పడితే దెబ్బలు తగలేదు ఎవరికి, నీకు పెయిన్ తీసుకునేది పేరెంట్సు, నీకు పెయిన్ తీసుకుంటున్నావు, ఇవన్నీ చెప్పండి. అంతేగాని కొట్టినా తిట్టినా కూడా ఆ టైంలో పిల్లలకి ఏమీ యూజ్ ఉండదు. అబద్ధాలు చెప్తారు, బైక్ నేను పడేయలేదు, మా ఫ్రెండ్ తీసుకున్నాడు, లేకపోతే వేరే వాళ్ళ తప్పు, ఇలా స్టార్ట్ అవుతాయి అన్నమాట అబద్ధాలన్నీ. అందుకని ఆ టైంలో పిల్లల్ని కొంచెం క్షమించాలన్నమాట మనం. అంటే ప్రతిదానికి క్షమించాలా అంటే తప్పదు, క్షమించాలి. ఆ టైంలో కనుక మనం మొండిగా చేసి వాళ్ళని గద్దిస్తే మాత్రం అబద్ధాలు చెప్తారండి. అందుకని కంపల్సరీ వాళ్ళని దగ్గర తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎందుకంటే ఆ ఏజే కాబట్టి వాళ్ళు వింటారనమాట. మొండిగా చేస్తే మొండిగానే తయారవుతారు, అబద్ధాలు అనేది ఎక్కువ నేర్చుకుంటారనమాట. Okay, yes. And ఇంకోటి ఏంటంటే కొంతమంది పిల్లలు మనం బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు పేరెంట్స్ ఎవరైనా ఏం మాట్లాడుకుంటాము, లేడీస్ అయితే ఏ నీ చీర బాగుంది ఎక్కడ తీసుకున్నావు, నీ గోల్డ్ బాగుంది ఎక్కడ తీసుకున్నావు అని ఇలాంటివన్నీ మాట్లాడతాము. జెంట్స్ అయితే ఏం మాట్లాడుకుంటారు, మీ వర్క్ ఎలా ఉంది, మీ బిజినెస్ ఎలా ఉంది, జాబ్ ఎలా ఉంది, ఇలాంటివన్నీ మాట్లాడుకుంటారు. పిల్లల టాపిక్ వచ్చేసరికి ఏం మాట్లాడుకుంటాము, అమ్మో మా బాబు చాలా అల్లరి చేస్తాడు, అమ్మో మా అమ్మాయి ఇది చదువుతుంది, మా అబ్బాయి ఇది చదువుతున్నాడు. పిల్లల టాపిక్స్కి ఇలా ఉంటాయి, ఎక్కువ కంప్లైంట్స్ ఉంటాయన్నమాట. అవునా? ఎస్. ఆ కంప్లైంట్స్ అనేది ఒక్కొక్కరు ఒకలా చెప్తారనమాట. ఒకళ్ళు వచ్చేసరికి బాగా కొట్టాలి పిల్లల్ని, కొడితేనే మాట వింటారంటారు. ఒక్కొక్కళ్ళు వచ్చేసరికి పిల్లలు ఇంతేలే, మా పిల్లలు కూడా ఇంత అల్లరి చేస్తారంటారు. ఒక్కొక్కరు ఒకలా చెప్తారనమాట. కానీ అసలు పిల్లల్ని కొట్టాలా తిట్టాలా ఏం చేయాలనేది మీ చేతుల్లోనే ఉంటుందన్నమాట. మీ పిల్లల క్యాపబిలిటీ ఏంటో మీకు తెలుసు. వాళ్ళు అసలు కొడితే వింటారా తిడితే వింటారా మాట అనేది మీకే అర్థమవుతుంది. వాళ్ళు ఏదో చెప్పారు వీళ్ళు ఏదో చెప్పారని చెప్పేసి మీ పిల్లల్ని అయితే కొట్టకండి. మీ పిల్లల విషయం మీకే తెలుస్తుంది పేరెంట్స్కి. Okay, yes. And ఇంకా మనం పిల్లల్ని ఎలా చెక్ చేయాలి, ఇప్పుడు కొంచెం పెద్ద పిల్లల్ని అంటే కొంతమంది ఎక్కువ ఫోన్స్ ఆడుతూ ఉంటారనమాట. ఫోన్స్ ఆడితే ఏం చేస్తారంటే పేరెంట్స్ కొంతమంది వెళ్ళిపోయి నేను చూశాను కొంతమంది గబగబా ఫోన్లు చెక్ చేయడము, లేకపోతే అసలు పట్టించుకోకుండా ఉండడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారనమాట. అలా ఎప్పటికీ చేయదు. ఫోన్స్ ఆడుతుంటే ఒకసారి ఫోన్ ఇస్తావా, వేరే ఫోన్ చేసుకోవాలి, నా ఫోన్ పని చేయట్లేదు, అలా సంథింగ్ ఏదో ఒకటి తీసుకోండి. అలా వాళ్ళకి తెలియకుండా అబ్జర్వ్ చేసుకోండి, తెలియకుండా చెక్ చేసుకోండి. ఒకవేళ వాళ్ళు ఏది తప్పు చేయలేదనుకోండి, వాళ్ళు మీరు చెక్ చేస్తున్నారని తెలిస్తే వాళ్ళు చాలా హర్ట్ అవుతారు, ఫీల్ అవుతారనమాట. అందుకని ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి తెలియకుండానే అబ్జర్వ్ చేయండి. మీరు చెక్ చేయండి, కంపల్సరీ చెక్ చేయాలని చెప్తాను నేను. ఎవరిని నమ్మడానికి లేదనమాట. చెక్ చేయండి, బట్ వాళ్ళకి అస్సలు తెలియొద్దు, తెలియకుండా అబ్జర్వ్ చేయండి. ఒకవేళ మీకు తెలిసినా కూడా ఏదైనా వాళ్ళలో మిస్టేక్ ఉంటే తెలియనట్లు ఉండండి. అసలు అది కరెక్టా కాదా అని మొత్తం తెలుసుకున్న తర్వాతే అప్పుడు కూర్చొని పేరెంట్స్ ఇద్దరు మాట్లాడండి. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లో తొందరపడి వాళ్ళని ఏంటి ఇదంతా, ఎవరికి ఫోన్ చేస్తున్నావు నువ్వు, ఎవరికి మెసేజ్ చేస్తున్నావు, ఇలాంటివి ఏ పేరెంట్స్ అడగొద్దండి. మీరు హండ్రెడ్ పర్సెంట్ చెక్ చేయండి. కొంతమంది పట్టించుకోకుండా ఉంటారు, పట్టించుకోకుండా ఉండకండి. మీ పిల్లల్ని మీరు పట్టించుకోవాలి, పట్టించుకోండి. వాళ్ళకి తెలియనట్లు పట్టించుకోండి, తెలియనట్లు అబ్జర్వ్ చేయండి. కంపల్సరీ మీ పిల్లల గురించి మీకు తెలుస్తుంది అనమాట. Okay, yes. And ఇంకోటి వచ్చేసరికి కొంతమంది స్టడీ అనమాట. ఈ స్టడీ అంటే కొంతమంది పిల్లలు నేను మెడిసినే చేస్తాను, నేను ఇంజనీరింగే చేస్తాను, నేను లానే చేస్తాను, ఇలా పంతం పడతారనమాట. చెప్పినా వినరు, అది టైం పట్టుద్దమ్మా, నువ్వు చదవలేవు, హార్డ్ వర్క్ చేయాలి, ఇవన్నీ చెప్తారనమాట. చెప్పినా కూడా లేదు, నాకు ఇదే ఇంట్రెస్టు, నేను ఇదే చేయాలంటారు, దిగిపోతారు. అప్పుడు పేరెంట్స్ ఏం చేస్తారు, చదువుతున్నారులే అనుకుంటారు. ఒకసారి వాళ్ళని చెక్ చేయండి. నువ్వు నేను వద్దన్నా కూడా ఈ కోర్స్ తీసుకున్నావు కదా, ఇదన్నా హార్డ్గా ఉందా, నీ మనసులో ఫీలింగ్ ఎలా ఉంది, నువ్వేమన్నా షిఫ్ట్ అవుతావా, ఒకసారి చెప్పు నాకు. నువ్వు మనీ గురించి ఆలోచించొద్దు, మా గురించి ఆలోచించొద్దు, మీ ఫ్రెండ్స్ వాళ్ళ గురించి కూడా ఆలోచించొద్దు. నువ్వు చదువుతా అంటేనే ముందు మూవ్ ఆన్ అవ్వు, లేకపోతే వేరే కోర్స్ తీసుకుందాము. ఒకసారి ఇలా చెక్ చేయండి వాళ్ళ స్టడీని కూడా. వాళ్ళు ఆ స్టడీ మీద ఇంట్రెస్ట్తో తీసుకుంటారు అనమాట. కానీ ఆ స్టడీ బర్డన్ అయ్యి ఒకసారి చదవలేక, పేరెంట్స్కి చెప్పలేక, చదవకపోతే ఎలా, అందరికీ తెలిసింది కదా అని చెప్పేసి ప్రెజర్ ఫీల్ అవుతారనమాట. కొంచెం పేరెంట్స్ కంపల్సరీ ఈ విషయాన్ని ఇప్పుడు పిల్లల విషయంలో అబ్జర్వ్ చేసుకోండి. వాళ్ళు దిగిపోయారు తెలియక దాని మీద ఇంట్రెస్ట్తో, కానీ స్టడీ పరంగా చదవలేకపోతున్నారు. అలాంటప్పుడు మీరు దగ్గర తీసుకొని మాట్లాడండి, వేరే షిఫ్ట్ అవుదామా, చదవగలుగుతావా. అంతేగాని పేరెంట్స్ కూడా నువ్వు ఇది చదవాల్సిందే, ఇప్పుడు నువ్వు మమ్మల్ని ఫోర్స్ చేసి జాయిన్ అయ్యావు, మా మనీ వేస్ట్ అయింది, చుట్టాలందరికీ తెలుసు నువ్వు మెడిసిన్ చేస్తున్నావని, నువ్వు ఇంజనీరింగ్ చేస్తున్నావని, నువ్వు లా చేస్తున్నావని, ఇప్పుడు మా పరువు అంతా పోద్ది, ఇలా అని ఎట్టి పరిస్థితుల్లో పిల్లల్ని బడ్డన్ చేయకండి. ఎందుకంటే పోనివ్వండి, వన్ ఇయర్ వేస్ట్ అవుద్ది, టూ ఇయర్స్ వేస్ట్ అవుద్ది. పిల్లలు బర్డన్ అయ్యి ఏమన్నా రిస్క్ ఫ్యాక్టర్ తీసుకుంటే ఫీల్ అయ్యేది పేరెంట్సే కదా. అందుకని ఎట్టి పరిస్థితుల్లో స్టడీ విషయంలో ఫోర్స్ చేయకండి. ఇష్టపడి తీసుకున్నారు, చదవకపోతే పరువు పోద్ది, మనీ వేస్ట్ అవుతాయని మాత్రం ఆలోచించొద్దు. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నదే మళ్ళీ చేయించండి, వాళ్ళని ఎంకరేజ్ చేయండి, మోటివేట్ చేయండి. అంతేగాని సొసైటీ కోసం, పరువుల కోసం ఇది చదవాల్సిందే, ఇది తీసుకున్నావు ఇది చేయాల్సిందని వాళ్ళని ఎట్టి పరిస్థితులను బర్డన్ చేయకండి ఎవరైనా సరే. ఓకే, ఇవన్నీ ఫాలో అవుతూ ఉండండి. పిల్లల ఫ్యూచర్ అనేది బాగుంటుంది. వాళ్ళని చిన్నప్పుడు శిక్షించండి, తెలియని ఏజ్లో శిక్షించొద్దు. పెద్ద అయ్యాక క్షమించండి. అండ్ వాళ్ళ విషయాల్ని అబ్జర్వ్ చేయండి. కానీ మీరు అబ్జర్వ్ చేసినట్టు వాళ్ళకి తెలియకుండా చూసుకోండి. స్టడీ విషయంలో వాళ్ళని ఫోర్స్ చేయకండి. వాళ్ళకి అసలు ఇది ఇంట్రెస్ట్ ఉందా లేదా, చదవగలరా లేదా అని షిఫ్ట్ అయితే కనుక షిఫ్ట్ చేయించండి. అంతేగాని అలానే చేయాలి అని పరువు కోసం, సొసైటీ కోసం ఆలోచించి పిల్లల కెరియర్ని అయితే పాడు చేయకండి అందరు ఎవరైనా సరే. ఓకేనా? పిల్లలు అనేది బాగుంటేనే పేరెంట్స్ ఎప్పుడు హ్యాపీగా ఉంటారు ఎవరైనా సరే. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.